కుత్బుల్లాపూర్ విమానపురి కాలనీలో దారుణం చోటు చేసుకుంది. ఓ స్కూల్ లోపలికి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి కెమెరాలను ధ్వంసం చేశారు. ఫర్నిచర్ టేబుల్స్ను ధ్వంసం చేసి టాయిలెట్స్ పగులుగొట్టారని ప్రిన్సిపల్ ఛాయ తెలిపారు. వెంకట్రెడ్డి అనే వ్యక్తి వద్ద తాము పది సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకున్నట్టుగా ప్రిన్సిపల్ తెలిపారు. నాలుగు సంవత్సరాలు గడవటంతో మధ్యలోనే స్కూల్ భవనం ఖాళీ చేయాలని భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టుగా వేదన వ్యక్తం చేశారు. న్యాయం కోసం పోలీసులను ఆశ్రయిస్తామన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఛాయాదేవి. నేను డీప్ రూట్స్ హై స్కూల్ కరెస్పాండెంట్ని. గత పదిహేను సంవత్సరాలుగా నేను ఈ స్కూల్ని నడుపుతున్నాను. పది సంవత్సరాల క్రితము ఈ స్కూల్ తీసుకొని ఓనర్ తోటి వెంకటరెడ్డి గారితో పదిహేను సంవత్సరాలు లీజ్ మీద స్కూల్ తీసుకొని నడుపుతున్నాను. ఇప్పటి వరకు నాకు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది. అనుకోకుండా నన్ను చాలా నాలుగు నెలల నుంచి చాలా రకాలుగా ఇబ్బంది పెడుతూ మొన్న రాత్రి అనుకోకుండా రెండు గంటలకి యాభై నుంచి అరవై మంది మనుషుల్ని తీసుకుని వచ్చి మిషన్లు వాటితోటి మొత్తం బాత్రూమ్లు, class rooms, C C cameras, meter, మోటార్లు మొత్తం అన్నీ కూడా పీకేసేసి భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారు. చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ చేస్తే నేను వచ్చాను. నాకు కూడా అందరూ బాగా నా మీదకి ఎగబడి కొట్టడానికి వస్తే నేను పోలీసులను ఆశ్రయించి డైల్ హండ్రెడ్కి ఫోన్ చేశాను. అప్పుడు అందరినీ ఖాళీ చేయించారు. ఇలా నా నా మీద లేనిపోయిన అడ్మిషన్స్ టైంలో లేనిపోయిన ఎలిగేషన్స్ పెట్టి ఆల్రెడీ నా మీద వేరే కేసు ఒకటి ఫేక్ కేసు పెట్టి ఇలాగ నన్ను నాలుగు నెలల నుంచి అన్ని రకాలుగాను చాలా ఇబ్బంది పెడుతున్నారు. అడ్మిషన్స్ టైంలో ఇలా చేస్తే నా పిల్లల భవిష్యత్తు, నా భవిష్యత్తు కూడా చాలా ఇబ్బంది పడుతుంది, ఇబ్బందిలో ఉంటుంది, పేరెంట్స్ కూడా ఆందోళన చెందుతారని చెప్పి నా యొక్క పిల్లల భవిష్యత్తు కోసం ఆయన మీద తగు చర్యలు తీసుకోవాలని ప్రార్థిస్తున్నాను.